పుటాకార దర్పణం నుండి వివిధ స్థానాలలో వస్తువును ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, అది ఆ ప్రతిబింబము ప్రధాన అక్షం పైన ఎక్కడ ఏర్పడుతుంది అనే విషయాల్ని మనం చూద్దాం. అయితే మనం ప్రయోగశాల కృత్యం ద్వారా మనం చేసిన పరిశీలనలు ఈ పట్టికలో పొందుపరచడం జరుగుతూ ఉంటుంది. అయితే మనము ఇక్కడ వస్తువును ఎక్కడెక్కడ ఉంచుతున్నాము అనేది మొత్తము చూసుకోవాలి. మనకు పుటాకార దర్పణం యొక్క ధ్రువం నుండి వస్తువును మనం ఐదు స్థానాలలో ఉంచి దాని యొక్క ప్రతిబింబ లక్షణాలను మనం గమనిస్తుంటాం. అయితే ఆ ఐదు స్థానాలు ఏమిటి అని అంటే, మొట్టమొదట వస్తువును దర్పణ ధ్రువము నాభి ఎఫ్ల మధ్య ఉంచినప్పుడు ఒక సందర్భము, అలాగే వస్తువును ప్రధాన నాభి వద్ద ఉంచినప్పుడు రెండవ సందర్భము, వస్తువును ఎఫ్ మరియు సిల మధ్య ఉంచినప్పుడు, తర్వాత వస్తువును వక్రతా కేంద్రం సి వద్ద ఉంచినప్పుడు, వస్తువును వక్రతా కేంద్రం ఆవల ఉంచినప్పుడు, అలాగే వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు ప్రతిబింబాలు ఏ విధంగా ఏర్పరుస్తాయి, పుటాకార దర్పణం ఏ విధంగా ప్రతిబింబాలను ఇస్తుంది అనేది మనము పరిశీలనలో మనం ఈ పట్టికలో నమోదు చేయడం జరుగుతుంది. ఇది మనకు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కు ఈ పట్టిక చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ప్రతిబింబ లక్షణాలు విద్యార్థులందరికీ చాలా ఉపయోగకరం. ఈ పట్టికను నేర్చుకుని చాలా సులభంగా ఈజీగా మనము గుర్తుపెట్టుకోవచ్చు. అయితే మొట్టమొదట పుటాకార దర్పణం నుండి వస్తువు స్థానం, వస్తువును ఎక్కడ ఉంచుతున్నాం మొట్టమొదట మనం అంటే, మనం ఏం చేద్దామంటే దర్పణ ధ్రువం నుండి ఆ వక్రతా కేంద్రం వైపు అనంత దూరం వైపు వెళ్దాం. అయితే ఫస్ట్ సందర్భంలో వస్తువుని ఎక్కడ ఉంచుదాం అని అంటే దర్పణ ధ్రువము మరియు నాభిల మధ్య ఉంచుదాం. వస్తువును దర్పణ ధ్రువము పి నాభి ఎఫ్ ల మధ్య ఉంచినాం, నాభి ఎఫ్ ల మధ్య ఉంచినాం అంటే నాభ్యాంతరం లోపల వస్తువును ఉంచినాం. వస్తువును దర్పణ ధ్రువము నాభి ఎఫ్ ల మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది, ప్రతిబింబం యొక్క స్థానం ఎక్కడుందంటే దర్పణం వెనకాల ఏర్పడుతుంది. దర్పణం వెనక ఏర్పడుతుంది, దర్పణం వెనక ఏర్పడుతుంది, బియాండ్ the mirror. అయితే ఈ దర్పణం వెనక ఏర్పడిన ప్రతిబింబము వస్తువు కన్నా పెద్దదా చిన్నదా అని గమనిస్తే ఎప్పుడూ కూడా పుటాకార దర్పణం వల్ల ఏర్పడే ప్రతిబింబము వృద్ధీకృత ప్రతిబింబం, మిథ్యా ప్రతిబింబం ఎప్పుడు కూడా వృద్ధీకృత ప్రతిబింబం వస్తుంది. కాబట్టి ఆ ప్రతిబింబం వస్తువు కన్నా పెద్దది, వస్తువు కన్నా పెద్దది.
ఈ ప్రతిబింబం ఎలా వస్తుంది అని అంటే ఈ వృద్ధీకృత ప్రతిబింబము నిటారుగా వస్తుంది, నిటారుగా వస్తుంది, నిటారు ప్రతిబింబము. ఈ దర్పణం వెనక ఏర్పడిన ప్రతిబింబం ఏం ప్రతిబింబం అంటే ఇది మిథ్యా ప్రతిబింబము, మిథ్యా ప్రతిబింబం. కాబట్టి మొట్టమొదటి సందర్భంలో పుటాకార దర్పణము ఎట్లాంటి ప్రతిబింబాన్ని ఇచ్చింది అని అంటే అది మిథ్యా ప్రతిబింబము, నిటారు మిథ్యా ప్రతిబింబము, పెద్దదైన ప్రతిబింబాన్ని ఇస్తుంది. ఎప్పుడు వస్తువును దర్పణ ధ్రువము నాభి ఎఫ్ల మధ్య ఉంచినప్పుడు, అంటే నాభ్యంతరం కన్నా లోపల ఉంచినప్పుడు అది ఎప్పుడు కూడా పెద్దదైన నిటారు మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. రెండవ సందర్భం, ఇప్పుడు వస్తువును నాభి ఎఫ్ వద్ద ఉంచాము, నాభి ఎఫ్ వద్ద ఉంచాము. వస్తువును నాభి ఎఫ్ వద్ద ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడికి వెళ్ళిపోతుంది అని అంటే అనంత దూరంలో ఏర్పడుతుంది. అనంత దూరం, అనంత దూరంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు అనంత దూరంలో ఏర్పడే ప్రతిబింబాన్ని మనం గుర్తించలేము కాబట్టి దాని యొక్క లక్షణాన్ని మనము చర్చించలేము. అది నిటారా, తలక్రిందులా, నిజనా, మిథ్యా ప్రతిబింబమా, పెద్దదా, చిన్నదా చర్చించము. అనంత దూరం వద్ద ఏర్పడే ప్రతిబింబం యొక్క లక్షణాలను గురించి మనము చర్చించము. మూడవ సందర్భం, ఇప్పుడు వస్తువును నాభి ఎఫ్ మరియు వక్రతా కేంద్రము సిల మధ్య ఉంచినాము, సిల మధ్య ఉంచినాము. వస్తువును నాభి ఎఫ్ మరియు వక్రతా కేంద్రం సిల మధ్య ఉంచినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ప్రతిబింబము ఎక్కడ ఏర్పడుతుంది అంటే సికి ఆవల ఏర్పడుతుంది, వక్రతా కేంద్రం అవతల ఏర్పడుతుంది. వక్రతా కేంద్రం సికి ఆవల ఏర్పడుతుంది, ఆవల ఏర్పడుతుంది. So beyond the centre of curvature ఎఫ్సిల మధ్య ఉంచినప్పుడు ప్రతిబింబము వస్తువుది ఎక్కడ ఏర్పడుతుంది అంటే వక్రతా కేంద్రం అవతల ఏర్పడుతుంది. ఈ ప్రతిబింబము వస్తువు కన్నా పెద్దదైన ప్రతిబింబము, పెద్దది. ప్రతిబింబం ఎలా ఏర్పడుతుంది అని అంటే తలక్రిందులైన ప్రతిబింబం వస్తుంది, తలక్రిందులైనది, తలక్రిందులైన ప్రతిబింబం వస్తుంది. ఇది నిజ ప్రతిబింబము. ఎప్పుడైనా నిజ ప్రతిబింబాలన్నీ కూడా తలక్రిందులైన ప్రతిబింబాలు, నిజ ప్రతిబింబాలు తలక్రిందులైన ప్రతిబింబము. ఈ ప్రతిబింబం కూడా ఎలా వచ్చింది? పెద్దదైన ప్రతిబింబం వచ్చింది. నాలుగో సందర్భం, ఇప్పుడు వస్తువును ఎక్కడ ఉంచినామని అంటే వక్రతా కేంద్రం సి వద్ద ఉంచాము.
వక్రతా కేంద్రం ప్రధానాక్షంపై వక్రతా కేంద్రం సి వద్ద ఉంచాము వస్తువును. సి వద్ద ఉంచినప్పుడు ప్రతిబింబం యొక్క స్థానం కూడా ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే వక్రతా కేంద్రం వద్దనే ఏర్పడుతుంది. వక్రతా కేంద్రం సి వద్దనే ఏర్పడుతుంది. ప్రతిబింబం యొక్క పరిమాణం వస్తు పరిమాణం కన్నా పెద్దదా చిన్నదా అంటే సమానమైన పరిమాణంలో వస్తుంది. సమానమైన పరిమాణము సమానమైన పరిమాణంలో వస్తుంది. తలక్రిందులైన ప్రతిబింబము తలక్రిందులైన ప్రతిబింబము నిజ ప్రతిబింబం వస్తుంది. చూడండి, ఈ రెండు సందర్భాల్లో చూసుకుంటే నిజ ప్రతిబింబాలు వచ్చి తలక్రిందులైన ప్రతిబింబాలు నిజ ప్రతిబింబాలుగా ఉన్నాయి చూడండి గమనిస్తే. ఇప్పుడు వస్తువును వక్రతా కేంద్రం వద్ద వచ్చిన వస్తువును ఇప్పుడు వక్రతా కేంద్రం అవతల పెడుతున్నాం. వస్తువును వక్రతా కేంద్రం ఆవల ఉంచాము. వక్రతా కేంద్రం సికి ఆవల, బియాండ్ సి. అప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందంటే ఎఫ్ మరియు సిల మధ్య ఏర్పడుతుంది. ఎఫ్ మరియు సిల మధ్య ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుంది అంటే చిన్నదైన ప్రతిబింబం వస్తుంది. వస్తువు కంటే చిన్నదైన ప్రతిబింబం వస్తుంది, తలక్రిందులైన ప్రతిబింబం వస్తుంది, నిజ ప్రతిబింబం వస్తుంది. అంటే వస్తువును వక్రతా కేంద్రానికి ఆవల ఉంచితే ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? ఎఫ్ మరియు సిల మధ్య ఏర్పడుతుంది. చిన్నదైన ప్రతిబింబం వస్తుంది, తలక్రిందులైన ప్రతిబింబం నిజ ప్రతిబింబం వస్తుంది. ఇప్పుడు ఆరవ సందర్భంలో అనంత దూరంలో ఉంచాము వస్తువును. అనంత దూరంలో ఉంచినప్పుడు వస్తువును ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుందంటే నాభి ఎఫ్ వద్ద ఏర్పడుతుంది. నాభి ఎఫ్ వద్ద ఏర్పడుతుంది. ఎట్లా ఏర్పడుతుంది ప్రతిబింబం అంటే బిందు రూప ప్రతిబింబము. బిందు రూప ప్రతిబింబము. అది నిటారు తలక్రిందులు చెప్పలేము, నిజ ప్రతిబింబం. బిందు రూప ప్రతిబింబం కూడా ఎలాంటి ప్రతిబింబము అంటే నిజ ప్రతిబింబము. బిందు రూప ప్రతిబింబము, నిజ ప్రతిబింబము. ఎప్పుడు వస్తువు అనంత దూరంలో ఉంచినప్పుడు ప్రతిబింబం నాభి వద్ద వస్తుంది. అది బిందు రూప బిందు రూపం తలక్రిందులైనా అది నిజ ప్రతిబింబం ఎప్పుడైనా తలక్రిందులైన ప్రతిబింబమే వస్తుంది, కానీ బిందు రూపంలో ఉంటుంది కాబట్టి తలక్రిందులు అనే మాట మనం వాడము. అది బిందు రూప ప్రతిబింబము, నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది. ఈ విధంగా మనము ఆరు సందర్భాలు, ఈ ఆరు సందర్భాలు విద్యార్థులు మనం బాగా గుర్తుంచుకోవాలి. పి మరియు ఎఫ్ల మధ్య ఉంచినప్పుడు దర్పణం వెనక ఏర్పడుతుంది ప్రతిబింబము.
పెద్దదైన నిటారు మిథ్యా ప్రతిబింబము. అంటే పుటాకార దర్పణము ఈ ఆరు సందర్భాలలో ఐదు సందర్భాలలో నిజ ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది. ఒకే ఒక సందర్భంలో మాత్రము ఎప్పుడైతే వస్తువు దర్పణ ధ్రువము నాభిల మధ్య ఉంటుందో అప్పుడు మాత్రమే అది నిటారు మిథ్యా ప్రతిబింబం ఏర్పరుస్తుంది. మిగతా అన్ని సందర్భాలలో ఈ పుటాకార దర్పణము నిజ ప్రతిబింబాలను ఏర్పరుస్తుంది.